మన వనదేవతల యొక్క జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క తల్లి సారలమ్మ జాతర జరుగుతుంది. దానికి మౌలికమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే ప్రజలు సుమారు ఒక్కొక్క జాతరకు ఎంతమంది వస్తారనేది మా అధికారులు ఇచ్చినటువంటి నివేదిక. దొమ్మదుర్తికి పదకొండు వేల మంది చొప్పున పదకొండు వేల మంది భక్తులు, బొడ్డవనపర్తికి తొమ్మిది వేల మంది భక్తులు, మేడారంకు సుమారు ఆరు వేల మంది భక్తులు, ధర్మారంకు ఐదు నుంచి ఆరు వేల మంది భక్తులు, ఎర్రగొండపల్లి ఎనిమిది వేల మంది, ఈ విధంగా కట్కినపల్లి పదివేల మంది, కొత్తూరుకు ఆరు వేల మంది, అదేవిధంగా నరసింగపూర్కు. ఈ విధంగా పోయిన సంవత్సరం పోయిన రెండు సంవత్సరాల కింద ప్రజలు వచ్చిన భక్తులు వచ్చిన విధంగా ఈరోజు మనకు సంబంధించినటువంటి ఏదైతే సమ్మక్క సారలమ్మ నిర్వహణ చేసినటువంటి వారికి ఏమైనా ఇబ్బందులు ఉండకుండా మరి మీ అందరి అభిమానంతో శాసనసభ్యుడిగా మంత్రిగా నిన్నాం కాబట్టి ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మొదట్లో ఉన్నటువంటి మేడారం జాతరకి సుమారు రెండు వందల యాభై రెండు డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఆ ట్రైబల్ డిపార్ట్మెంట్ నుంచి కేటాయించి గొప్పగా దేశంలో ఎక్కడ లేని విధంగా ఆ తల్లికి పునర్నిర్మాణం చేసి పక్కా రోడ్డు వేసిన సందర్భంలో కూడా ఎంటైర్ క్యాబినెట్ సంబంధించిన క్యాబినెట్ ప్రభుత్వం కూడా నేను అక్కడ క్యాబినెట్ జరగడం జరిగింది. అంటే ఆ ఒక తల్లి యొక్క గొప్పతనాన్ని, ఆ వనదేవత యొక్క శక్తిని నలుమూల భజన చేసిన సందర్భంలో కూడా పెద్ద ఎత్తున మరి ఆ గ్రామాలకు గతంలో ఉన్న సమ్మక్క తల్లి సారలమ్మ దగ్గరికి వెళ్తారు. నా ప్రజలకు ఇబ్బంది కావద్దని నేను కలెక్టర్ గారు ఉదయం కోరిన వెంటనే మన కలెక్టర్ గారు అదేవిధంగా జిల్లాకు సంబంధించిన అధికారులు ఆర్డబ్ల్యూఎస్ కానీ, ఏదైతే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, పిఆర్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని వివిధ హోదాలో ఉన్న అధికారులు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా డిపిఓ గారు, మరి ఇంతకుముందే దీనికి సంబంధించిన విషయంలో కూడా ఒక్కొక్క గ్రామానికి నలుగురు సెక్రటరీలను ఇన్ఛార్జిగా ఇచ్చినట్టు కలెక్టర్ గారు చెప్తున్నారు. నాకు ఎల్డీఎఫ్ ద్వారా నేను ఇస్తా, పిఆర్ డిపార్ట్మెంట్ సాయంత్రం విషయం ఈరోజు సాయంత్రమే నేను కలెక్టర్ గారు చెప్పి, డైరెక్టర్ కలెక్టర్ గారు చెప్పి వారి ద్వారా ఇస్తా. కరెంట్ పోల్స్ విషయంలో ప్రత్యేకంగా సార్ ఎక్కడైతే కరెంట్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ఏ సమ్మక్క దగ్గర ఎన్ని పోల్స్ పడతాయి అనేది క్లియర్ గా ఉన్నటువంటి షార్ట్ టైంలో కూడా ప్రజలకు ఇబ్బంది జరగకుండా ఏ విధంగా చేయాలని ఒక ఎస్టిమేషన్ తయారు చేసుకొని ఎస్సీ గారు ఈ ఎస్సీ గారు ఎస్సీ గారు ఆ రిపోర్ట్ తీసుకున్న ఆ ఎస్టిమేషన్ సార్కి ఇస్తే సార్ దానికి సంబంధించిన ఫేవరప్ విషయంలో కూడా సార్ సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరొకసారి ఎందుకంటే షార్ట్ టైంలో కూడా అధికారులందరికీ నేను రిక్వెస్ట్ చేసి ఉన్నాను. రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది జాతర. ప్రతి కుటుంబం మన మొదటి మేడారం జాతరకు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి అమ్మవారిని దండం పెట్టుకుని పోతారు. సుమారు ఈ మండలానికి సంబంధించినటువంటి అన్ని వర్గాల ప్రజలు కానీ, ఈ పక్కన మండలాల వాళ్ళు అందుబాటులో ఉన్న ప్రజలు కానీ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వ పరంగా మీకు ఇక్కడ ప్రజలకు భక్తులకు ఇబ్బంది జరగకుండా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి. ఆ స్థానిక ఆ సమ్మక్క సారలమ్మ ఆర్గనైజ్ చేసినటువంటి ఆ కమిటీ సభ్యులు కానీ, ఆ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు కానీ, అదేవిధంగా ఉప సర్పంచ్ కానీ, వార్డు సభ్యులు కానీ, గ్రామ పంచాయతీ అధికారులు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ, ఇంకా అధికారులు అంతా కూడా సమన్వయంతో మండల ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క సమన్వయం కోసం మీటింగ్ చేయడం జరిగింది. ఆ మీటింగ్ లో మా కలెక్టర్ గారు, అదేవిధంగా అధికారులు రావడం జరిగింది. నేను అధికారులందరూ కూడా మరొక రెండోసారి కూడా చెప్తున్నా, ఎవ్వరు కూడా ఇబ్బంది జరగకుండా ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. అందరూ బాధ్యతతో పనిచేయాలి, ప్రజలకు ఎవరికి ఇబ్బంది కావద్దు. ఆ శాఖలకు సంబంధించినటువంటి మీరు బడ్జెట్ పరంగా కానీ, ఇంకా ఇతర సమస్యల విషయంలో కానీ నా నా వంతు నేను నా దృష్టికి తీసుకండి. ఆ గ్రామానికి సంబంధించిన ప్రజలు కానీ, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు ఎవరు తీసుకొచ్చినా ఆ ఒక జాతర కానీ ఇతర సమస్యల విషయంలో కూడా నేను పరిష్కారం చేస్తానన్న విషయాన్ని కూడా ఈ మండలానికి సంబంధించినటువంటి వివిధ గ్రామాలకు వచ్చిన సర్పంచ్లకు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా మా అధికారులకు కూడా చెప్తున్నాను. ఎందుకంటే అందరికీ ఎక్కువ నమ్మకం ఏంటంటే నేను ఇక్కడ మంత్రిగా ప్రాతినిధ్యం చేస్తాను, నా మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. అరే మా మంత్రి చెప్తే పని అయిపోతుంది అన్న ఒక ఆలోచన ఉంటుంది. దయచేసి మీరు ఏదైనా ఉంటే అయ్యేది ఉంటే సార్ ఇది అయిపోయిందని చెప్పండి, కాకపోతే తిరిగి చెప్పండి సార్ ఇది నాకు పరిచయం లేదు సార్, ఈ విధంగా ఈ విధంగా ఆ విధంగా నేను సమస్యలు పరిష్కారం చేస్తాను. ఎల్లవేళ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా నేను జిల్లా పరిషత్ చైర్మన్ చేసినా కాబట్టి నాకు పూర్తి ఐడియా ఉంటుంది ఏ ఇష్యూ ఏ విధంగా అంటే ఆ ముందుకు తీసుకెళ్లాలనే విషయాన్ని కూడా మనం చేసుకుంటూ మరొకసారి మా ప్రెస్ మిత్రులందరూ కూడా ఈ గొప్ప జాతరను అన్ని వర్గాల ప్రజలు మన పెద్ద ఎత్తున ఆ గ్రామాల్లో కూడా సమ్మక్క తల్లి సారలమ్మ తల్లి జాతరకు వచ్చి దర్శనం చేసుకొని పోయే విధంగా అందరూ కూడా కుటుంబ సభ్యులతో రావాలని కోరుకుంటూ మరొకసారి మా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.